గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ హైదరాబాద్ మల్కాజ్గిరిలో చోటుచేసుకున్న ఒక మహిళ హత్య కేసు సంచలనంగా మారింది భర్త మహేందర్ రెడ్డి తన భార్య స్వాతిని అతి దారుణంగా హత్య చేసిన ఘటనను పోలీసులు వెలికితీశారు స్వాతి మహేందర్ రెడ్డి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కానీ పెళ్లి తర్వాత వారి మధ్య తరచుగా తగాదాలు జరిగేవి ఒక సంవత్సరం క్రితం స్వాతికి అబార్షన్ చేయించినట్టు సమాచారం మళ్లీ గర్భవతి అయిన ఆమె తాజాగా మెడికల్ చెకప్ కోసం వెళ్లి తిరిగొచ్చిన తర్వాత దంపతుల మధ్య ఘర్షణ జరిగింది పోలీసుల ప్రకారం నిన్న ఉదయం బయటకు వెళ్లిన మహేందర్ సాయంత్రం ఇంటికొచ్చాడు భార్యతో వాగ్వాదం జరక్క ఆమెను తీవ్రంగా కొట్టాడు ఆ తర్వాత ఆమె స్పృహ తప్పి కోమలోకి వెళ్లింది కోపం ఆగకపోవడంతో గొంతులులిమి హత్య చేశాడు హత్య తర్వాత స్వాతి శరీరాన్ని ముక్కలుగా చేసి మూడుసార్లు మోసీ నది వద్దకు వెళ్లి విభిన్న ప్రదేశాల్లో పడేశాడు తన భార్య కనపడటం లేదని మహేందర్ ఈ విషయాన్ని తన చల్లికి చెప్పాడు అయితే ఆమె భర్త నరేందర్ రెడ్డికి అనుమానం కలగడంతో మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లో మిస్సింగ్ ఫిర్యాదు చేశారు వెంటనే పోలీసులు దర్యాప్తు చేపట్టి బంధువులిచ్చిన సమాచారం ఆధారంగా మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు కేసు దర్యాప్తులో మల్కాజ్గిరి డీసీపీ రెడ్డి తెలిపిన సమాచారం ప్రకారం ఘటన జరిగిన స్థలంలో పలు ఆధారాలు సేకరించారు స్వాతి శరీర బాగాలేనా లేక మరొకరివా అని నిర్ధారించడానికి డిఎన్ఏ టెస్టులు నిర్వహిస్తాం గతంలో కూడా దంపతుల మధ్య గొడవలపై వికారాబాద్ లో కేసు నమోదైందని పెద్దల సమక్షంలో రాజీ కుదిరిందని చెప్పారు మహేందర్ రెడ్డి ప్రస్తుతం ర్యాపిడో డ్రైవర్ గా పనిచేస్తున్నాడు స్వాతి గతంలో కాల్ సెంటర్ లో పనిచేస్తుంది భార్య తరచుగా ఫోన్ మాట్లాడుతుందని అనుమానం

For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. So subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to iDream Media. I dream ki, iDream team under ki. A huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్